నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 210. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, పద్మ తమ గదిలోకి వెళ్ళగా చిరుకోపంగా ఆదివైపు చూసింది కృతి. నేను చెప్తూనే ఉన్నాను అత్తయ్య వాళ్ళు ఎవరైనా వస్తారని, వింటే కదా మీరు. అత్తయ్య ఏమనుకుంటారు ఇప్పుడు? ఏమనుకుంటారు? మన ఇద్దరం బాగుంటున్నామని హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటూ వంగి కృతిని పట్టుకోబోతుంటే టక్కున వెనక్కి జరిగి, మన రూమ్లోకి వెళ్ళాక మీ ఇష్టం వచ్చినట్టు అల్లరి చేయండి, ఇక్కడ కాస్త కుదురుగా ఉండండి ప్లీజ్, టీ తీసుకొస్తాను అంటూ కృతి కిచెన్లోకి వెళ్ళగా చిన్నగా నవ్వుకొని ఆమె వెనకే వెళ్ళిన ఆది కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చొని టీ ప్రిపేర్ చేస్తున్న కృతిని ఓరగా చూస్తుంటే బాణాల్లాంటి అతని చూపులను తప్పించుకుంటూ టీ చేసి చేతికి ఇచ్చింది. ఏ మాట కామాట కోతి, నువ్వు పెట్టిన టీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అని మెచ్చుకుంటూ ఆది టీ ఆస్వాదిస్తూ ఉంటే చిరునవ్వుతో చూస్తూ నిలబడింది కృతి. టీ తాగేసి షాపింగ్ బ్యాగులు తీసుకుని ఇద్దరూ గదిలోకి వెళ్లారు. ఆది ఫ్రెష్ అయి బాల్కనీలోకి వెళ్ళగా బాత్ చేసి సారీ కట్టుకున్న కృతి బెడ్పై కూర్చొని కాలు నొక్కుకుంటూ ఉంది. లోపలికొచ్చిన ఆది ఆమెను చూస్తూ ఎదురుగా నిల్చున్నాడు. కాలు లాగుతున్నాయా? షాపింగ్కి కూడా ఆ హై హీల్స్ వేసుకుని వస్తే ఇలాగే ఉంటుంది మరి. అవి వేసుకుంటేనే మీ పక్కన కొంచెం హైట్ కనిపిస్తున్నా, లేదంటే మరీ పొట్టిగా ఉంటాను. ఆది నవ్వుకొని, అదా నీ బాధ, బాగా లాగుతున్నాయా, నేను నొక్కుతాను ఇటు అని ఆమె దగ్గరికి అడుగు వేసేసరికి మీరా వద్దు అని టక్కున లేచి దూరం జరిగింది కృతి. ఏం కాదు కోతి అని ఆది ఆమె వెంట వస్తుంటే, అబ్బా మరీ అంతగా ఏం పెయిన్ లేదండి, అస్సలు వద్దు అని దూరం జరుగుతూ ఉంది. అరే చెప్తున్నాగా వినవేంటి అని ఓ కంగలో ఆమెను చేరుకొని నడుం పట్టుకుని బెడ్ మీద పడేశాడు ఆది. అబ్బా చెప్తే వినరేంటండి మీరు, మహా మొండిఘటం అనుకుంటూ ఆది బామ్ చేతిలోకి తీసుకుంటుంటే అతని చేయి పట్టుకుని ఆపి అతని మీదకి చేరిపోయి బోర్లా పడుకుంది కృతి. పిల్లకోతి తల్లి కోతిని పట్టుకున్నట్టు ఏంటిది ఆది నవ్వుతూ అంటుంటే, అబ్బా ఎప్పుడు ఆ కోతుల గోలేనా మీకు అంటూ అతని భుజంపై ఒకటిచ్చి, నా కాళ్ళు బాగానే ఉన్నాయి కానీ ఇలాగే ఉండండి, హాయిగా ఉంది. నీకు హాయిగానే ఉంది, నాకే కష్టంగా ఉంది. నా వెయిట్ కూడా మోయలేరా, పెద్ద బలం ఉన్నట్టు బిల్డప్ ఇస్తారు, సరేలేండి అని లేవబోతుంటే ఊరికే అన్నానులే అంటూ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి అదుముకున్నాడు. అతని హృదయ సవ్వడి వింటూ హాయిగా కళ్ళు మూసుకుంది కృతి. మహేంద్ర ఫ్యామిలీ అంతా సరదాగా మాట్లాడుకుంటూ చాలా సమయం గడిపి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. గదిలోకి రాగానే వైదేహిని గాఢంగా హత్తుకున్నాడు మహేంద్ర. Thank you Vaidehi, ఈరోజు నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. ఈ సంతోషానికి కారణం నువ్వే. మహి విషయంలో నువ్వు ఇంత గొప్పగా ఆలోచించి మహిని మనస్ఫూర్తిగా కొడుకుగా యాక్సెప్ట్ చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. Thank you so much అన్నాడు ఆర్ద్రంగా. వైదేహి కళ్ళల్లో నీళ్లు తిరగ్గా తిరిగి అతని హత్తుకుంది. ఒకప్పుడు పంతంతో గర్వంతో ఎవరి గురించి ఆలోచించకుండా తను తీసుకున్న నిర్ణయాలు అందరితో పాటు తనకి బాధని మిగిల్చితే, ఇప్పుడు అందరి కోసం ఆలోచించి తను తీసుకున్న ఈ నిర్ణయం అందరితో పాటు తన మనసుకు ఎంతో సంతోషాన్నిచ్చింది. ఏ డబ్బు స్థాయి ఇవ్వలేని తృప్తి సంతృప్తి తనలో ఇప్పుడు. మనం ఏదిస్తే అదే తిరిగి మనకొస్తుంది అనే విషయం అనుభవపూర్వకంగా అర్థమైంది వైదేహికి. I'm sorry అండి, నా పిచ్చితనంతో మిమ్మల్ని ఇన్నాళ్ళు చాలా బాధ పెట్టాను. ఇకపై మిమ్మల్ని బాధ పెట్టేలా అస్సలు ప్రవర్తించను ఎమోషనల్గా అంటున్న వైదేహి కళ్ళనీళ్ళు తుడిచి నుదుటిన ముద్దు పెట్టుకుని గుండెకు హత్తుకున్నాడు మహేంద్ర. 6 గంటలకు అలారం గంట కొట్టడంతో మేల్కొన్న ఆరు హాయి నిద్రలో ఉన్న అభి ఆర్యాంష్ను మురిపంగా చూసుకుని స్నానం చేసి టవల్ చుట్టుకొని వచ్చింది. వార్డ్రోబ్ ఓపెన్ చేసి డ్రెస్ కోసం చూస్తూ ఎదురుగా హ్యాంగర్కి అభి వైట్ షర్ట్ కనిపించేసరికి చేత్తో తడిమి చూస్తూ, అభికి వైట్ షర్ట్ భలే ఉంటుంది, మ్యాన్లీగా ఉంటారు, మనకెలా ఉంటుందో ఒకసారి చూద్దాం అనుకుంటూ ఆ షర్ట్ వేసుకుని మిర్రర్ ముందు నిలబడి తనని తాను చూసుకుంది. మోకాళ్ళ పైకి ఉన్న ఆ షర్ట్లో తనని తాను చూసుకుని సిగ్గుపడుతూ షర్ట్ పరిమళాన్ని గట్టిగా పీల్చి వదిలింది. కాలర్ వెనక్కి ఎగరేసి షర్ట్ హ్యాండ్స్ మోచేతుల వరకు ఫోల్డ్ చేసి ఫైట్ చేసేటప్పుడు అభి యాటిట్యూడ్ని ఇమిటేట్ చేస్తూ రండిరా రండి అని డిష్యూ డిష్యూ అంటూ కరాటే కున్ఫు చేస్తున్నట్టుగా హ్యాండ్స్ మూమెంట్స్ ఇస్తుంటే అప్పుడే మేల్కు వచ్చి కళ్ళు తెరిచిన అభికి వింత విన్యాసాలు చేస్తున్న ఆరు కనిపించేసరికి తల విదిల్చి కళ్ళు నలుముకుని మళ్ళీ చూశాడు. తన షర్ట్ వేసుకుని కరాటే కున్ఫు విన్యాసాలను కూని చేసేసిన తనని చూసి కామెడీగా అనిపించి నవ్వు వచ్చేసింది అభికి. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని సైలెంట్గా నవ్వుకుంటూ ఆరు కామెడీ ఫైట్ను ఎంజాయ్ చేస్తున్నాడు. డమాల్ అని పిడికిలి బిగించిన హ్యాండ్ను పంచ్ ఇచ్చినట్టుగా బెడ్ వైపుకి తిరిగిన ఆరు అభి తనని చూస్తుండటంతో తడబడి టక్కున చేయి దించేసి హిహి అని పల్లికిలించింది. అభి నోటికి అడ్డుగా ఉన్న చేయి తీసేసి గట్టిగా నవ్వుతుంటే తనని తాను చూసుకున్న ఆరు సిగ్గుపడిపోతూ ఒక చేత్తో మోకాళ్ళ పైకున్న షర్ట్ను వంగి కిందకి లాగుతూ మరో చేత్తో ఎద దగ్గర ఎక్స్పోజ్ చేస్తున్న షర్ట్ను గట్టిగా పట్టుకుని మెల్లిగా వెనక్కి అడుగులు వేస్తుంటే ఆమె పాటలను చూసి నవ్వుకుంటూ బెడ్పై నుండి లేచాడు అభి. ఆరు టక్కున వార్డ్రోబ్ వైపు తిరిగి డ్రెస్ తీసుకుంటూ ఉంటే వెనక నుండి ఆమెను చుట్టేశాడు అభి. తుల్లిపడిన ఆరు, వదిలభి డ్రెస్ వేసుకోవాలి అంది కార్నర్ లుక్స్తో అతని వైపు చూస్తూ. వేసుకో, కానీ నా షర్ట్ నాకు ఇచ్చేసి అప్పుడు వేసుకో. మార్చుకొనిస్తాను అభి, వదలవా ప్లీజ్, నా బుజ్జి బంగారం కదూ. వదలను కదా, ఈ షర్ట్లో భలే హాట్గా ఉన్నవారు.
నాకంటే నీకే బాగుంది, నీ ఫైటింగ్ కూడా నాకంటే బాగుంది అని అభి నవ్వుతుంటే సిగ్గుపడుతూ తను నవ్వేసింది ఆరు. పో అభి, ఈ షర్ట్ చూడగానే ఎందుకో వేసుకోవాలి అనిపించింది. మీరిప్పుడే లేవరు అనుకున్నాను, కానీ దొంగలా లేచేసి చూస్తున్నారు ముద్దుగా అంటున్న ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి, నువ్వింత హాట్గా రెడీ అయ్యి క్యూట్గా ఫైట్ చేస్తుంటే చూడకుండా ఎలా ఉంటాను, ఇచ్చేసే నా షర్ట్ అని లాగుతుంటే అతన్ని నెట్టేసి డ్రెస్ తీసుకుని నవ్వుకుంటూ వాష్రూంలోకి పరిగెత్తింది ఆరు. ఆరు మెల్లిగా వెళ్ళు అభి అరిచేసరికి మెల్లిగానే వచ్చాను డోర్లో నుండి తొంగి చూస్తూ చెప్పి డోర్ వేసుకుంది ఆరు. నాటి ఫెలో అని నవ్వుకుని బాబుని చూస్తూ పక్కన కూర్చున్నాడు అభి. డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన ఆరు ఫోన్ మోగుతుండడంతో తీసి చూసింది. ప్రియ నెంబర్ చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసింది. హలో, ఎలా ఉన్నావే? బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? పూర్తిగా సెట్ అయినట్టేనా అని అడిగింది ప్రియ. హా, ఆల్మోస్ట్ రికవర్ అయిపోయా. మా అల్లుడు కోడలు ఎలా ఉన్నారు? వాళ్ళిద్దరే అని ఫిక్స్ అయిపోయావా? హా, బాగుంటుంది కదా, ఇద్దరినీ ఒకేసారి కనేస్తే ఒక పని అయిపోతుంది నవ్వుతూ అంటున్న ఆరుని చూసి చిన్నగా నవ్వుకొని బాత్ చేయడానికి వెళ్ళాడు అభి. ఏం పని అయిపోవడమో ఏంటోనే, ట్విన్స్ అని చెప్పి నన్ను కంప్లీట్గా బెడ్కి అంకితం చేశారు. ఎక్కడికి వెళ్ళడానికి లేదు. నీ దగ్గరికి రావాలనుకున్నా కుదరలేదు. ఉదయ్ కాల్ చేశాడు పెళ్ళికి రమ్మని, కానీ రాలేని పరిస్థితి. వీలైతే రాహుల్ వస్తారింకా అంది ప్రియా నిట్టూరుస్తూ. ఏం కాదులే, ఒక 6 మంత్స్ అయితే అయిపోతుంది, హ్యాపీగా ఇద్దరు బుజ్జి బేబీస్ వచ్చేస్తారు అంది ఆరు నవ్వుతూ. ప్రియా చిన్నగా నవ్వగా, అన్నయ్య నితిల మ్యారేజ్ ఫిక్స్ అయిందే, 2 వీక్స్లో ఉంది అంది ఆరు. అలాగా, సూపర్, బట్ నేను రాలేను కదా. ఏం కాదులే, పెళ్లి పనులన్నీ అయిపోయాక నేను వస్తాను నీ దగ్గరికి, మంచిగా తిని హాయిగా రెస్ట్ తీసుకో. సరేనే, take care, miss you. Miss you too మా, బాయ్ అని ఫోన్ పెట్టేసి బాబు లేవడంతో వాని చేతిలోకి తీసుకుంది ఆరు. గుడ్ మార్నింగ్ అత్తయ్య. వర్ణిక పిలుపుకి చట్నీ కోసం టమాటో కట్ చేస్తున్న వసుధ తల తిప్పి చూసి, గుడ్ మార్నింగ్ అమ్మా, నిద్ర బాగా పట్టిందా అని అడిగింది నవ్వుతూ. హా అత్తయ్య అని చిన్న నవ్వుతూ బదులిచ్చి, నేను కట్ చేస్తాను ఇటివ్వండి అత్తయ్య అంది చొరవగా. అప్పుడే ఎందుకమ్మా నీకు పనులు, నేను చేసేస్తానులే, నువ్వు వెళ్ళి కూర్చో, కాఫీ తీసుకొస్తాను. కాఫీ నేను ప్రిపేర్ చేస్తాను అత్తయ్య, బాగానే చేస్తాను అంది వరు. వసుధ చిన్నగా నవ్వి, సరే చెయ్యి అంది ఆమె తల మీద ఆప్యాయంగా చేయి వేసి చిన్నగా తలాడించి మిల్క్ వేడి చేస్తున్న వర్ణికను చిరునవ్వుతూ చూస్తూ చట్నీ చేస్తూ ఉంది వసుధ. కాసేపటికి ఆర్యాంష్ను తీసుకుని వచ్చిన ఆరు, గుడ్ మార్నింగ్ మావయ్య అంటూ హాల్లో కూర్చున్న మహేంద్రకి బాబుని ఇచ్చేసి కిచెన్లో చేరింది. బాత్ చేసి డ్రెస్అప్ అయి కిందకొచ్చిన మహి కిచెన్లో ఆరు వసుధలతో నవ్వుతూ మాట్లాడుతున్న వర్ణికను చిరునవ్వుతూ చూస్తూ మహేంద్ర పక్కన చేరి కొడుకుని ఎత్తుకుని ఆడిస్తున్నాడు. ఏమండి కాఫీ. వర్ణిక గొంతుకి తలెత్తి చూసిన మహి నవ్వుతూ చూస్తూ కాఫీ తీసుకోగా మహేంద్రకు ఇచ్చేసి ఆరు వసుధతో పాటు చేరింది వర్ణిక. సాయంత్రం వరకు సర్వెంట్స్ లగేజ్ షిఫ్ట్ చేసేసి తమ గదిలో సర్దేశారు.
ఫ్యామిలీ అందరి ప్రేమాభిమానాల మధ్య సమయం హాయిగా గడిచిపోతుంది మహి వరులకు. మరుసటి రోజు సాయంత్రం దర్శన్ భువీల పెళ్లి తంతు కళ్యాణ మండపంలో అట్టహాసంగా ప్రారంభమైంది. జంటలుగా మండపానికి చేరుకున్న నిఖిల్, ఆది, విశ్వవాళ్ళు ఒక దగ్గర చేరి మాటల్లో పడగా కాసేపటికి మండపంలోకి వస్తున్న కృతి అమ్మనాన్నలు అన్న వదిలిని చూసి పరిగెత్తుకుంటూ వాళ్ళకి ఎదురుగా వెళ్ళిన కృతి అందరినీ పలకరించి చిన్నుని ఎత్తుకుని ముద్దుల్లో ముంచెత్తింది. కళ్యాణ్ వాళ్ళు ఆదితో పాటు అందరినీ గ్రీట్ చేసి లోపలికి వెళ్లారు. మరి కాసేపటికి అభి, మహి, అక్షయ్ జంటలతో పాటు అయాన్ మండపానికి చేరుకున్నారు. రేయ్ అభి వాళ్ళొచ్చారా నిఖిల్ అనడంతో వెనక్కి తిరిగి చూసిన ఆది అభితో పాటు ముందులా నడిచొస్తున్న ఆరుని చూసి రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నాడు. కృతితో పాటు అందరూ వాళ్ళకి ఎదురుగా వెళ్ళి మాట్లాడుతుంటే చిన్నగా నిట్టూరుస్తూ మెల్లిగా వెనకాల వెళ్ళిన ఆది ఆరు వైపు చూస్తుంటే వర్షతో మాట్లాడుతూ అతని వైపు చూసిన ఆరు చిన్నగా స్మైల్ ఇవ్వగా బదులుగా తను చిన్నగా నవ్వి అభి వాళ్ళతో మాట్లాడుకుంటూ లోపలికి నడిచాడు ఆది. పెళ్లి కార్యక్రమం మొదలవ్వగా అందరూ చైర్లలో సెటిల్ అయ్యారు. ఆర్యాంష్ని ఎత్తుకుని వచ్చి నిఖిల్ ఆది పక్కన కూర్చోగా బాబుని అతని చేతుల్లో నుండి తీసుకుని ముద్దు చేస్తున్న ఆదిని చూస్తూ, ఆరాధ్యతో అందరిలా నార్మల్గా మాట్లాడొచ్చు కదరా, తనకు కూడా సంతోషంగా ఉంటుంది, తనని చూడగానే ఏదోలా అయిపోతున్నావు. అభి వర్షలాగా మీరిద్దరూ ఫ్రెండ్స్లా ఫ్రీగా మూవ్ అయితే బాగుంటుంది అన్నాడు నిఖిల్. ఆది కొన్ని క్షణాల మౌనం తర్వాత, అదంత ఈజీ కాదురా, అభి వర్షతో ఫ్రెండ్లీగా ఉన్నట్టు నేను ఆరుతో ఉండలేను. ఉండాలి అనుకుంటాను కానీ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మేబీ టైం గడుస్తున్న కొద్దీ నాలో చేంజ్ రావచ్చు అన్నాడు మెల్లిగా. అంతేలే, ఒక్కొక్కరి కథ ఒక్కోలా ఉంటుంది, అనుభవిస్తే కానీ తెలియదు అని చిన్నగా నిట్టూర్చి ఆది చేతుల్లో బాబుతో ఆడుతూ పెళ్లి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నాడు నిఖిల్. పెళ్లి తంతు ముగిశాక కొత్త దంపతులు దర్శన్ భువిలకు విషెస్ తెలిపి గిఫ్ట్స్ అందించి అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ చేసేసి గార్డెన్లో సెటిల్ అయ్యారు. వచ్చినప్పటి నుండి విశ్వ వర్షను ఎక్కువ కేరింగ్గా చూసుకోవడం గమనించిన ఆరు మెల్లిగా అభి పక్క నుండి విశ్వ పక్కకి చేరింది. చెప్పారు, ఇంకా ఏంటి విశేషాలు? ప్రతి పార్టీ అండ్ ఫంక్షన్లో నేను చాలా మిస్ అయ్యా, ఫైనల్లీ your back అన్నాడు విశ్వ నవ్వుతూ. ఆరు నవ్వి, నా దగ్గర విశేషాలేమీ లేవు కానీ మీ దగ్గరే ఏదో విశేషం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని ఓరగా చూస్తూ గుసగుసగా అంటుంటే చిన్నగా నవ్వుతూ మొహం తిప్పేసుకున్నాడు విశ్వ. అబ్బో సిగ్గే, నువ్వు సిగ్గుపడుతున్నావంటే ఖచ్చితంగా విశేషం ఉంది కదా అని ఆరు ఎగ్జైటింగ్గా అడుగుతుంటే అవును అన్నట్టుగా తలాడించాడు విశ్వ. రియల్లీ అని ఆరు హ్యాపీగా చూస్తుండగా 2 వీక్స్ బ్యాకే కన్ఫర్మ్ అయింది, నిదానంగా చెప్దామనుకుని చెప్పలేదు అంటున్న విశ్వ చేయి పట్టుకుని కంగ్రాట్స్ అంటూ ఊపేసిన ఆరు.
లేచి పక్కన నిఖిల్తో కబుర్లలో లీనమైన వర్షను హత్తుకొని కంగ్రాట్స్ వర్ష అనేసరికి విశ్వ వైపు చూసింది వర్ష. విశ్వ చిన్నగా నవ్వుతూ తలాడించగా విషయం అర్థమైన వర్ష thank you ఆరు అంది చిరునవ్వుతూ. అందరూ వాళ్ళ వైపే చూస్తుంటే ఏం జరుగుతుంది ఇక్కడ అని నిఖిల్ క్వశ్చన్ మార్క్ వేస్తూ ఆరు వర్షలను మార్చి మార్చి చూస్తూ అడిగాడు. ఆరు నవ్వుతూ వర్ష వైపు చూస్తుంటే వర్ష విశ్వ చేయి పట్టుకొని తమ వైపే చూస్తున్న అందరి వైపు చూస్తూ we are going to be parents అంది హ్యాపీగా నవ్వుతూ. కమాన్ వర్ష విశ్వ, ఇంత మంచి విషయం చెప్పకుండా దాచేశారా దొంగలు మీరు, కంగ్రాట్స్ అంటూ ఇద్దరినీ పట్టుకుని ఊపేశాడు నిఖిల్. కంగ్రాట్స్ అంటూ ఒకరి తర్వాత మరొకరు వర్ష వాళ్ళకి విషెస్ తెలుపుతూ కోలాహలంగా మారింది అక్కడంతా. నెక్స్ట్ లైన్లో ఉంది మన ఆదినే నిఖిల్ నవ్వుతూ అంటుంటే కృతి సిగ్గుపడుతూ నవ్వుకోగా రే అప్పుడేనా అని తలపట్టుకున్నాడు ఆది. ఆ తరువాత ఏం జరగబోతుంది, ఫ్రెండ్స్ అందరి మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి, మహి దత్తత కార్యక్రమం, అక్షయ్ నిత్యల ఎంగేజ్మెంట్ ఎలా జరగనుంది, అయాన్ తన మనసులో మాటని ప్రణవికి చెప్పేస్తాడా, అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.